Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ చికెన్ కర్రీ, అది కూడా టొమాటో పికిల్తో చేసిన చికెన్ కర్రీ అండి. చాలా రకాలుగా చికెన్ కర్రీని చేస్తుంటారు. ఒక్కసారి ఈ టమాటా పికిల్తో చికెన్ కర్రీ చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇది రైస్లోకి అలాగే రోటీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకొని దీంట్లో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ వన్ టీ స్పూన్ వేసాను. వేసుకొని చూడండి, టమాటా పికిల్ ఫ్రెష్గా ఈ సమ్మర్లోనే పెట్టాను. ఇది టూ టీ స్పూన్స్ వేసుకోవాలి. మనకి టమాటా పికిల్ అనేది కారం అనేది ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేసుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా పికిల్ వేసుకొని చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత బాగా మూత పెట్టుకొని ఒక అరగంట పక్కన ఉంచండి. మనకి ఆ టమాటా అనేది దాంట్లో పులుపు అనేది వీటికి చికెన్కి బాగా పడుతుంది అనమాట. ఈ విధంగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచండి. ఆ తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి రెండు మూడు వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టేసి దాంట్లో ఒక three four tablespoons oil పోసుకోవాలి. కొద్దిగా వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేయాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా కలర్ రావాలి. అప్పుడే మనకి చికెన్ కూడా కలర్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు దాంట్లో వేసుకొని బాగా కలపాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించాలి. ఆ తర్వాత మెంతి ఆకు ఒక కట్ట తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మీకు మెంతి ఆకు ఇష్టం లేదంటే అవాయిడ్ చేసేయండి. టొమాటో పికిల్తో ఒకటి వేసుకొని చేసుకోవచ్చు. కానీ ఇది మెంతి ఆకు వేస్తే కొంచెం గ్రేవీలా వస్తుందని వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత చికెన్ బాగా మగ్గింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మేతిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకుంటే లైట్గా చేదు వచ్చేస్తుంది. అందుకే ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్కి ఒక స్మాల్ సైజు కట్ట సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మెంతాకు ప్లేస్లో పాలకూర అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లో వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. అందులో టమాటా పచ్చడిలో కొంచెం అనేది కారం ఉంటుంది కాబట్టి కారం చూసి వేసుకోండి. ఈ విధంగా కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది టమాటా పికిల్ వేసి చేసాను చికెన్ కర్రీ. ఇదే ప్లేస్లోనే ఆవకాయ గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ వేసుకొని అయినా చేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఆవకాయ చికెన్ కర్రీ కూడా. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ చికెన్ కలిపిన దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని పోసుకోవాలి. దాంట్లో చికెన్ దాంట్లో కొంచెం చికెన్ పీసులు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించాలి. ఈ చికెన్ ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలాచి నాలుగైదు వరకు వేసుకోవాలి. దాల్చిన చెక్క కొంచెము, అలాగే లవంగాలు కొన్ని, చూడండి బిర్యానీ ఆకు ఒక చిన్న ముక్క వేసాను. అలాగే వెల్లుల్లి కొన్ని కొన్ని రెబ్బలు, అలాగే కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకొని వన్ టీ స్పూన్ గసగసాలు వేసాను. గసగసాలు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే అవాయిడ్ చేసండి. దాని ప్లేస్లో నువ్వులు వేసుకోండి. ధనియాల పౌడర్ వన్ టీ స్పూను, జీరా పౌడరు వన్ tea spoon. కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి చికెన్ ఆల్మోస్ట్ సగం వరకు ఉడికింది. ఇప్పుడు మూత తీసి ఆ మసాలా పేస్ట్ను వేసుకోవాలి. ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మరీ అంత స్పైసీగా ఉండదండి. మీకు స్పైసీగా కావాలనుకుంటే కొంచెం మీరు కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే టొమాటో పికిల్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మళ్ళీ మగ్గించాలి. ఇప్పుడు రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసానండి. కరివేపాకు ఎప్పుడైనా కానీ ఉడుకుతున్నప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది.
దగ్గర పడేంత వరకు ఉడికించాలి. చూడండి, ఈ విధంగా దగ్గర పడాలన్నమాట. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా దగ్గర పడింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనకి చుట్టూరా మనకి అడుగంటినట్టు వచ్చింది కదా బ్రౌన్ కలరు. అలా అడుగంటినట్టు వచ్చినప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఎందుకంటే వెంటనే మనము గరిటతో కలిపితే అది మనకి రాదనమాట. అందుకని ఒక నిమిషం మూత పెట్టుకొని ఆ తర్వాత కలిపితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. మనం అలా ఎక్కువగా తిప్పుతున్నా కానీ మనకి పీసులు అనేవి చిన్న చిన్న పీసుల్లో అయిపోతుంది. ఆ తర్వాత సాల్ట్ కూడా నేను చికెన్ కలుపుతున్నప్పుడు వేసేసాను. అలాగే టమాటా పీకుల్లో కూడా మనకి సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. చివరిగా వన్ టీ స్పూన్ బటర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది రైస్లోకి అలాగే చపాతీ రోటీలు కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఆ తర్వాత one one teaspoon butter కూడా వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి టొమాటో పికిల్తో. ఈ టొమాటో పికిల్ల ప్లేస్లో ఆవకాయ పికిల్తోనే ఏ పికిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.